అందరం అనొచ్చు. ఓకే, ఇది బయటికి ఉండాలి, ఈ చెయ్యి బయటికి ఉండాలి, ఇది మిమ్మల్ని చూడాలి. శ్రీ గురుదేవ దత్త, శ్రీ గురుదేవ దత్త, శ్రీ గురుదేవ దత్త, శ్రీ గురుదేవ దత్త, శ్రీ గురుదేవ దత్త. కంటి మీద తీసుకోండి రండి, కంటి మీద తీసుకోండి రండి, కంటి మీద. శ్రీ గురుదేవ దత్త, శ్రీ గురుదేవ దత్త, శ్రీ గురుదేవ దత్త, శ్రీ గురుదేవ దత్త, శ్రీ గురుదేవ దత్త.
रामचंद्र की, पवन सुत हनुमान की जय। श्री राम जय जय श्री राम।
యావదేతాన్ నిరీక్షేహం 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 యావదేతాన్ యావదేతాన్ అస్మిన్ రణసముద్యమే అస్మిన్ రణసముద్యమే అస్మిన్ రణసముద్యమే అస్మిన్ రణసముద్యమే కైర్మయా సహ యోద్ధవ్యం కైర్మయా సహ యోద్ధవ్యం.
అమ్మ మనకు దైవమురా, అమ్మ ప్రేమ రూపమురా, అమ్మ వంటి దేవత ఈ అవనిలోన లేదురా. తన రక్తము మనను కనిపించునురా, తీపి కథలు చెప్పి బువ్వ తినిపించునురా. అమ్మ పిలుపులో ఎంతో కమ్మదనం ఉందిరా, అమ్మ పలుకు మాటల్లో అమృతమే చిందురా. జోలపాట పాడి ఉయ్యాలూపురా, లాలిపాట పాడి నిద్రపుచ్చురా.
తెలుసు కదా మనందరికీ. అట్లాంటి వ్యక్తులలో ఒకరు గురు గోవింద్ సింగ్. వాళ్ళ కొడుకులు ఇద్దరి పేరు, మొదటి కొడుకు 7 ఇయర్స్ అని చెప్పినా కదా, ఆయన పేరు జొరావర్ సింగ్. చెప్పండి ఒకసారి. 5 ఇయర్స్ అని చెప్పినా కదా, ఆయన పేరు ఫతేహ్ సింగ్. చెప్పండి ఒకసారి. ఫతేహ్ సింగ్ జొరావర్ సింగ్ చిన్నప్పటి నుంచి వాళ్ళ నానమ్మ దగ్గర దేశము, ధర్మము, రాముడు, కృష్ణుడు, ఇప్పుడు ఎట్లయితే మనం చదువుకుంటున్నాం కదా, ఇప్పుడు భగవద్గీత ఎవరు చెప్పారు? శ్రీకృష్ణుడు చెప్పిండు. హనుమంతుడు, రాముడు, రామాయణం ఇవన్నీ వింటూ పెరుగుతారు చిన్నప్పుడే. మళ్ళీ చెప్తున్నా, 7 ఇయర్స్ అంటే సెకండ్ క్లాసు, 5 ఇయర్స్ అంటే ఏ క్లాసు? యూకేజీ. అట్లా వింటూ పెరుగుతున్న వాళ్ళ నానమ్మ దగ్గర, వాళ్ళ నానమ్మ పేరు మాతా గుజారి మాత. చెప్పండి ఒకసారి. అట్లా వాళ్ళ ఈ ఇద్దరు పిల్లలు ఇట్లా వాళ్ళ నానమ్మ దగ్గర మన రామాయణము, మహాభారతం వింటూ పెరుగుతారు. ఒకసారి ఏమవుతుందంటే వీళ్ళ ఇంటి మీద దాడి జరుగుతుంది. గురు గోవింద్ సింగ్ కూడా శివాజీ లాగానే మన దేశం కోసం పోరాడుతూ ఉంటాడు. ఒకసారి ఒక నవాబు వాళ్ళ ఇంటి మీద దాడి చేస్తాడు. అప్పుడు గురు గోవింద్ సింగ్ ఒక సైడ్ పోవాల్సి వస్తుంది, ఈ నానమ్మ ఈ ఇద్దరు చిన్న పిల్లలు ఇంకొక సైడ్ పోతారు.
మన ముందు ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న ఆ సరస్వతీదేవి అనుగ్రహం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ హనుమాన్ చాలీసా మరియు భగవద్గీత నేర్చుకునే పిల్లలందరి భవిష్యత్తు విజయవంతంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఒక్కసారి గట్టిగా బో సియావర రామచంద్రకి. అలాగే హనుమాన్ చాలీసా మరియు భగవద్గీత నేర్చుకునే పిల్లలకు కార్యక్రమం అనంతరం జరిగే అల్పాహార కార్యక్రమానికి ఈరోజు అండగా నిలిచిన దాసరి శివనాగమణి గారి మనవరాలు గాయత్రి, అట్లాగే కాశ్వి వారు 2000 రూపాయలు అల్పాహారానికి మద్దతుగా నిలిచారు. వారి అమౌంట్ వచ్చే వారం ఖచ్చితంగా ఈరోజు ఆల్రెడీ మనకు మద్దతుగా వేరే వాళ్ళు ఉన్నారు కాబట్టి వారి కుటుంబ సభ్యులు ఇచ్చిన 2000 రూపాయలు వచ్చే వారం కలుపుదాం. వీరిద్దరికి ఒకసారి పెద్దలందరూ అమ్మ మీ పిల్లలు అనుకోని దయచేసి రండి. మీ మంచి మనసుతో మన ఇంటికి మన మీద నమ్మకంతో తల్లిదండ్రులు పంపిస్తున్న పిల్లలకి ఆశీర్వదిద్దాం. కొంచెం పెద్దలు ముందుకు రావాలి. రెండో విషయం ఏంటంటే మార్పు అనేది మొదటి అడుగుతో మొదలవుతుందని ఖచ్చితంగా ఆ రోజు మనకు ఫ్రెండ్స్తో కాకుండా కుటుంబ సభ్యులతో కాకుండా మన దగ్గర జన్మదినం పుట్టినరోజు జరుపుకుంటున్నారు. ఇది ప్రతి శనివారం ఎవరో ఒకరు వస్తున్నారు. మంచి ఎన్విరాన్మెంట్ ఇది. ఇలా రామచంద్రకి మీరు ఒక కార్యక్రమం జరుగుతున్నప్పుడు దాన్ని అబ్జర్వ్ చేయాలి. ఎప్పుడైనా శ్రీకృష్ణ భగవాన్కి కళ్ళు మూసుకోండి అందరూ, 2 నిమిషాలు అందరూ మెడిటేషన్.
దయచేసి
భవతి శతాయుః శతాయుర్భవతి భవతి శతాయుః పురుషః పురుషః శతాయుర్భవతి భవతి శతాయుః పురుషః శతాయుః పురుషః శతాయుః శతాయుః పురుషః శతేంద్రియః శతేంద్రియః పురుషః శతాయుః శతాయుః పురుషః శతేంద్రియః శతాయురితి శతా ఆయుః పురుషః
అన్న దయచేసి కూర్చోవాలి బేట, కూర్చోవాలి.
ఒక్కొక్కరుగా వచ్చి ఆశీర్వదించండి అమ్మ.
శతేంద్రియః పురుషః. శతమానం భవతి శతాయుః పురుషః శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
ఎవరు బయటికి పోవద్దు, లోపల అందరు. ఎవరి ప్లేస్ వాళ్ళు కూర్చోండి. రండి సార్, ఎవరి ప్లేస్ వాళ్ళు లోపల
శతమానం భవతి భవతి శతమానకం శతమానం భవతి శతాయుః శతాయుర్భవతి శతమానకం శతమానం భవతి శతాయుః శతమానమితి శతాత్మానం భవతి శతాయుః శతాయుర్భవతి భవతి శతాయుః పురుషః పురుషః శతాయుర్భవతి భవతి శతాయుః పురుషః.
కూర్చోండి. ఒక కొత్త కార్యక్రమానికి శ్రీకారం చుడదాం. తమ పిల్లలని పుట్టినరోజు మన మధ్యలో చేసుకునేలాగా సహకరిద్దాం. అందరూ పుట్టినరోజు జరుపుకుంటున్న పిల్లలకు ఆశీర్వదించండి. కల్లేపల్లి శంకర్ గారు 1000 రూపాయలు, సహస్ర గారు 500, రమాదేవి గారు 500, బాలనరసింహ గారు 1000 రూపాయలు, బి కేయూర శ్రీధర్ గారి కుమార్తె, శ్రీధర్ రాజు గారి కుమార్తె చిలకమ్మ గారి వాస్తవ్యులు భాస్కర్ రమాదేవి గారు చిలకమ్మ గారి వాస్తవ్యులు శ్రీధర్ రాజు గారు 50 ప్లేట్లు ఇప్పించడం జరిగింది. అలాగే భాస్కర్ రమాదేవి గారు అమ్మ 48 వారాల నుంచి ప్రతి వారము మన పిల్లలకు అండగా నిలుస్తూ వస్తూ ఉన్నారు. ఇట్లా ఒక్కొక్కరిగా ఎంతో మంది ఎన్ని రకాలుగా ఎన్నో రకాలుగా మనకు అండగా నిలుస్తున్నారు.